యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. అన్నా అన్నా జగనన్న ఫోన్ పులివెందుల ప్రముఖ నేతలకు అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ జయరంగల కృష్ణయ్య. గత జెడ్పీటీసీ ఉప ఎన్నిక ముగిసింది. తెలుగుదేశం పార్టీ హవా కొనసాగించింది. వైసీపీ అభ్యర్థి ఓడిపోయారు. ఇది పెద్ద ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సంచలనాత్మకమైన సందేశం తెలుగుదేశం ఇచ్చింది. ఎందుకు ఓడారు అనే పని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదే పనిగా మొత్తం నాయకులు అందరినీ కూడా పిలిపించుకొని ఒకరి తర్వాత ఒకరికి ఫోన్లు చేస్తూ, అన్న అన్న జగన్ ఫోన్ చేస్తున్నాడన్నా, నీతో మాట్లాడాలంటన్నా అని జగన్తో ఫోన్లో మాట్లాడించుకుంటూ ఇప్పుడుండే రాజకీయ అంచనాలపై జరుగుతున్న సమాచారం, నా ఛానల్కు వివరించిన ముఖ్య సమాచారం. ఈ విధమైన కోణంలో రాజకీయ చర్చ నడుస్తూ ఉంది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఫోన్లు చేశారా? ఫోన్లు చేస్తున్నారా? ఫోన్లు చేయాల్సిన అవసరం వచ్చిందా? ఇప్పుడు ప్రముఖ నాయకులు జగన్ దృష్టిలో పడ్డారా? దీనికంతా సమాధానం వచ్చే ఎన్నికలే చెప్పాల్సి ఉంది. స్థానిక సంస్థల అదే సర్పంచ్ ఎన్నికలు కానీ, అటు తర్వాత వచ్చే మున్సిపాలిటీ ఎన్నికలు కానీ ఫోన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎందుకు కల్పించారు? అసలు జగనే స్వయంగా పులివెందులలో నాయకులకు, అదే మండల నాయకులకు ఫోన్లు చేయాల్సిన, గ్రామ నాయకులకు ఫోన్లు చేయాల్సిన అవసరం వచ్చిందా అనేది ఇది పులివెందులలో పెద్ద చర్చాంశనీయం అయింది. జగన్ నుంచి ఫోన్ వచ్చిందంట, బెంగళూరుకు వెళ్ళి మాట్లాడాలంట అని కొంతమంది గుసగుసలు. అయితే ఆ నిజానిజాలు తొందరలోనే తెలుస్తాయి. నాకందిన సమాచారం నేను ఈ వీడియోలో చెప్తున్నా. దీనికి ప్రధాన కారణం జెడ్పీటీసీ ఉప ఎన్నిక, వైకాపా అభ్యర్థి ఓడారు. ఎందుకు ఓడాం? అసలు ఓడడానికి కారణాలు ఏమిటి? అసలు గ్రామ నాయకులు, మండల నాయకులు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? ప్రముఖ వైకాపా నేతలు ఎందుకు నాయకులు కార్యకర్తలకు అందుబాటులో లేరు? అసలు తెలుగుదేశం ప్రభుత్వం బీటెక్ రవి అనుచరులు ఇంత హడావిడి ఎందుకు చేశారు? ఎందుకు వాళ్ళను ధీటుగా అడ్డుకోలేకపోయారు? అంత ఘర్షణ వాతావరణం వచ్చిన తర్వాత నాయకత్వ లోపం ఎందుకు మనకు కనిపిస్తుంది? ఎందుకు ఎదురటి పోరాడలేకపోయారు అనే సమాలోచనలో ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లు ఉంది. అందులో భాగంగానే ఫోన్ల తతంగం జరుగుతూ ఉందనేది రాజకీయ అంచనాల ప్రకారం తెలుస్తూ ఉంది.
గతంలో జగన్మోహన్ రెడ్డి వస్తూనే, జగన్మోహన్ రెడ్డి తన కార్యాలకు వచ్చిన వెంటనే జనాలు జగన్మోహన్ రెడ్డిని చుట్టుముడతారు, తండోపతండాలుగా జనాలు వస్తారు. అటువంటి జన సమూహం పులివెందుల్లో, అటువంటి కార్యకర్తలు, అటువంటి నాయకులు ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఎందుకు తెలుగుదేశం నాయకులను, కార్యకర్తలను ఎదుర్కోలేకపోయారు? జగన్ వస్తే జనాలు వస్తారా? జగన్ రాకుంటే జనాలు రారా? ఏంటి ఈ పులివెందుల రాజకీయాలు అంటే అవినాష్ రెడ్డి మీద రాజకీయం అంతా ఏర్పడింది. ఆ అవినాష్ రెడ్డి మీద పులివెందుల నియోజకవర్గంలో రాజకీయం ఏర్పడినందువలన అవినాష్ రెడ్డి ఫెయిల్యూర్ అనే విమర్శలు మొత్తం అంతా కూడా పులివెందుల్లో చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. అవినాష్ రెడ్డి వల్ల కాలేదు, ఎందుకు కాలేదో అది సమాలోచనలో పడ్డారు. అవినాష్ రెడ్డిని ఉప ఎన్నికల్లో ముందు చూపుగా అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డి తర్వాత ఇంకా ఎవరు పులివెందుల నాయకులు లేరా? ఏంటి ఈ రాజకీయ అనిశ్చితత, ఎందుకు వచ్చింది ఈ అనిశ్చిత అనే సమాలోచనలో జగన్మోహన్ రెడ్డి పడ్డాడు. వెరసి ప్రస్తుతం ఈ విధంగా మనం రాజకీయం కొనసాగితే మొదటికే మోసం వస్తుంది అని ఆలోచనలో పడ్డాడో ఏమో జగన్. నాయకులకు నాయకుల సత్తాను ఇప్పుడు బేరీజు చేసుకుంటూ పనులు చేస్తూ ఉన్నాడు అనేది తెలుస్తుంది. గత నాయకత్వం వేరు, రాజారెడ్డి నాయకత్వం, రాజశేఖర రెడ్డి నాయకత్వం వేరు. ఫోన్లు చేసిన వెంటనే తన పని అంటూ, తన ఇంట్లో పని అంటూ వచ్చి అది సావో రేవో కలవడం, ప్రత్యర్థులతో పోరాడడం, ప్రాణాలకు తెగించడం, ఇటువంటివి జరుగుతూ అప్పటి రాజకీయం జరిగింది రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి హయాంలో. కానీ ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి హయాంలో అటువంటి స్థానిక నేతలు, అటువంటి ధైర్య సాహసాల నేతలు, అటువంటి నా కుటుంబం అని రోడ్డు మీదకి వచ్చే నేతలు, వైఎస్ కుటుంబీకులకు సంబంధించిన బంధువులు, ఆ తర్వాత వైఎస్ కుటుంబీకులకు అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ కుటుంబీకుల వద్ద కోటాను కోట్లు ఖాతాలో తిరుగుతున్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు వెనకంజ వేస్తున్నారు, ఎందుకు తెలుగుదేశాన్ని ధీటుగా ఎదుర్కోలేకపోతూ ఉన్నారు అనేది పూర్తి సమాలోచనలో పడ్డారు వైఎస్ కుటుంబీకులు అంతా. దీనికి ఎవరు ప్రాతినిధ్యం వహించాలి? జగన్మోహన్ రెడ్డి బిజీ బిజీ, ఆయన పులివెందులకు రాలేని పరిస్థితి. పులివెందులకు వచ్చినా వారాల పాటు, నెలల పాటు ఇక్కడ తిష్ట వేసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు.
ఇక్కడ తిష్ట వేసి రాజకీయ రంగాన్ని నడపాలి అంటే ఎవరు నాయకుడు అనేది ఇది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది అంటూ పులివెందుల చీబంకుల వద్ద పెద్ద చర్చాంశనీయం అయ్యింది. చేస్తారే రాజకీయం ఆ నలుగురే, ఎవరైతే వైఎస్ కుటుంబీకుల వెనకాల ఉండి సంపాదించుకున్నారో చేస్తారే వైఎస్ కుటుంబీకుల వద్ద ఉన్న ఆ నలుగురే, వాళ్ళే ముందుకు వస్తారు, వాళ్ళే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అండదండలుగా ఉంటారు, వాళ్ళే వైకాపా పార్టీని నడిపిస్తారు, మాకెందుకులే అని అలిగినటువంటి స్థానిక నేతలు కోకొల్లలుగా పులివెందుల నియోజకవర్గంలో ఉన్నారు. గనుకనే మొన్న జెడ్పీటీసీ, ఆ తర్వాత నీటి సంఘాల ఎన్నికలు పోటాపోటీగా జరిపించకపోవడానికి అసంతృప్తి, వైకాపా మీద అసంతృప్తి. ఆ అసంతృప్తి వల్ల జనాలు కానీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వైకాపాకు అండదండలు ఇచ్చే విషయంలో ఎన్నో రకాలైన బాధలు పడిన విషయంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి వైకాపా పార్టీకి మద్దతు ఇచ్చే విషయంలో వెనుకంజ వేస్తూ ఉన్నట్టు జరుగుతూ ఉంది ప్రస్తుత పులివెందుల రాజకీయం అన్నదే నా ఈ చిన్న వీడియో.